ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము పంచత్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. ఈ స్తబకమునందు శ్రీ గణపతి ముని కవి భగవతీ కటాక్షమును అర్థించుచు ఆ తల్లి అందరి భక్తికి పోషకమైన ఆమె ప్రభావ సంకీర్తనము గావించుచున్నారు. శ్లోకం 1. అంధతమసం శశి విభామభిదదానా కాంతిమల మాస్యకమలస్య విదధానా అంధక విరోధి దయతాస్మితలవశ్రీ భాతు భువనస్య సకలస్య కుశలాయ. తాత్పర్యము: చంద్రకాంతిని గాఢాంధకారమని చెప్పుచూ ముఖ పద్మశోభను అలంకరించుచున్న ఉమాదేవి మందహాసము సర్వ ప్రపంచమునకు క్షేమంకరముగాక. శ్లోకం 2. బాహి వివిధాకృతిమతి ద్విజ సమూహే పాహి గతిహీనమఖిలేశ్వరి కులం నః దేహి భోకాలభజికాయ వరమేతం యాహి నగినందిని యశస్యవసువలక్ష్యం. తాత్పర్యము: విశ్వేశ్వరి పార్వతీదేవి బ్రాహ్మణ సమాజమునందు వివిధములైన శాస్త్రోక్త కర్మానుష్ఠానమును పెంపొందించి లోకశ్రేయస్సు కలుగునట్లు ప్రకాశింపుము. దిక్కులేని మానవ కులమును రక్షింపుము. చిరకాల భక్తుడునగు నాకీ వరమును ప్రసాదించి శుభ్రమైన కీర్తిని పొందుము. శ్లోకం 3. వారయతి ఘోరత పాతక సమూహం వర్ధయతి ధర్మమపి శర్మకర్మంతే కింజర జనస్య నకిమావహతి భవ్యం శంకరపురంద్రీ తవ పాద పరిచర్యా. తాత్పర్యము: శివకుటుంబిని జనని, నీ చరణసేవ భయంకర పాపములను హరించును. పరిణామ సుఖదాయకములైన సదాచార రూపధర్మమును పెంపొందించును. అది నీ సేవకులకు చేయని శుభము ఏమి ఉన్నది? శ్లోకం 4. యస్య మనజస్య వ్రతే సదయే తే నాకచరసేవ్యమయీ పాద సరసీజం తం భజతి పద్మముఖీ పద్మవనవాస లాభభవనే భవతు నామరపురోదాః. తాత్పర్యము: పద్మం వంటి ముఖము గల్ల తల్లి, దయామయి, దేవపూజ్యమైన నీ పాదపద్మమును హృదయమునందు నిలుపుకున్న వానిని అతని జాతకమునందు బృహస్పతి లాభస్థానమున లేకపోయినప్పటికీ లక్ష్మి సేవించును. శ్లోకం 5. యద్దఖిలమౌని గణగీత గుణజాలం కాలభయహారి కరుణారసమర్దనం అద్రితనయాగ్రి జలజన్మవ్రతేస్య దష్టమగతోపి విదధాతు రవిజః కిం. తాత్పర్యము: సమస్త మహర్షులచే కీర్తింపబడిన సద్గుణములు కలిగి మృత్యుభయమును తొలగించు కరుణారసమును మకరందము గల పార్వతీ పాదపద్మము హృదయమునందు ఉన్నచో శని అష్టమ స్థానమునందున్నను ఏమీ చేయజాలడు. శ్లోకం 6. లేఖలనాకచసుమైః కృతం బలిం తే యో భజతి పాదిఘృణిమాలిన మనంతే నిస్తరతి నూనమయి మస్తమితమోహ శోకతిమిరం సకలలోకగణమాతః. తాత్పర్యము: శాశ్వత సకల జగన్మాత దేవతాస్త్రీల చేత పూజింపబడిన నీ పాదమును భాస్కరుని సేవించువాడు అజ్ఞానరహితుడై తప్పక శోకాంధకారమును అతిక్రమించును. శ్లోకం 7. శీతకరదర్పహరరక్త జలజాతే సీతగిరినందిని తవాగ్రి జలజాతం యస్మరతి దేవి హృది విస్మరతి సోయం విష్టపమశేషమపి కష్టతిథిముక్తః. తాత్పర్యము: తేజోమయి చంద్రుని తిరస్కరించు ముఖపద్మము గల హైమవతీదేవి హృదయమునందు నీ పాదపద్మమును ధ్యానించువాడు సమస్త కష్టముల నుండి విముక్తుడై ప్రపంచమునంతటినీ విస్మరించును. శ్లోకం 8. శక్తిరై యస్య తవ పాద సరసీజే శక్తిధరమాత రణలాక్ష గృహనాథే పూర్ణ శశిజైత్రముఖీ పుణ్యపురుషాసౌ స్వర్ణశిఖరీవ బుధలోక శరణం స్యాత్. తాత్పర్యము: కుమారస్వామి జనని, పూర్ణచంద్రాతిశాయి వదన, పాలాక్ష గృహేశ్వరి, నీ పాద పద్మములయందు భక్తి గలవాడు మేరు పర్వతము దేవతలకు ఆశ్రయమైనట్లు పండితులకు ఆశ్రయమగును. శ్లోకం 9. వైరిగణ నిర్దలన వర ఖడ్గపాణే వాససి పదోర్దశన వాససి చ శోణే నేత్రమిష పావక విశేషతల లాటే పాపమఖిలం జహి మృగాధిపతి ఘోటే. తాత్పర్యము: హస్తమునందు శ్రేష్టమైన ఖడ్గమును ధరించి శత్రుబృందమును సంహరించుచు అరుణ వస్త్రధారిణివై అరుణచరిణివై అరుణధారముతో విరాజిల్లుచు అగ్నినేత్రముతో పాలము నలంకరించుకొని సింహవాహన రూఢినివై విహరించుచున్న పరమేశ్వరి పాపములన్నిటినీ నశింపజేయుము. ఇది నవమ శతకము పంచత్రిశంసస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.